జూమానే జుంజుం ప్రయాణి సదస్సునట శ్రీ బిళతాంబోదని పప్పల పర్య ఈస్ట్ కోస్ట్ లాస్ట్ బ్లాస్ట్ ఆర్క్వీలింగ్ షోల్డింగ్.
ఎవరండి మీరు? మిమ్మల్ని ఏంటిది?
ఒక్క సింగిల్ అండి,
సింగిలా? సింగిల్ ఏంటి?
ఒక సింగిల్ కిస్ అండి.
కిస్సా? పిచ్చా మీకు?
మంచివాడండి, ఒక్క సింగిల్ ఇవ్వండి.
మీకేమన్నా మెంట్లా? నాన్ సెన్స్ క్రియేట్ చేస్తే పోలీస్ కంప్లైంట్ ఇస్తాను. ఇదేం బాలేదండి. అసలేంటి మీరు?
ఒక సింగిలే కదండి, మీ కాళ్ళు పట్టుకుంటారండి.
సింగిలా? అయ్యో వద్దండి, నా మాట వినండి.
ఏమండి ఒక సింగిల్ అండి.
అసలు మీకు కామన్ సెన్స్ ఉందా?
ఏమండి ఉందండి, మాది పక్కనే చిలుకూరు పెట్టండి, మా ఇద్దరు ఒకటే జిల్లా అండి.
అసలు కామన్ సెన్స్ ఉందా అని అడుగుతున్నాను. అసలే మాది గుంటూరండి, చాలా తప్పండి. వద్దు వద్దు వద్దు, నా మాట వినండి, చాలా తప్పండి, చాలా తప్పు, వద్దు.
రండి, ఒక సింగిల్ అండి. ఏమండి ఓకే.
ఇంటి ఎక్స్టీరియర్ బ్యూటీ అండి.
హాయ్ హాయ్ హాయ్,
ఇది హాల్ అండి, ఇది డైనింగ్ హాల్ అండి, ఇది మాస్టర్ బెడ్రూమ్ అండి, అటాచ్డ్ బాత్రూమ్ అండి. హాయ్,
చాలా బాగుందండి. ఇంతకి తమరెవరండి?
నమస్కారం అండి.
నమస్కారం అండి.
నా పేరు సత్యంబాబు అండి. హాయ్, నేను ఇంటి ఓనర్ అండి.
హాయ్
హాయ్,
హాయ్. ఇవన్నీ నాకెందుకు చూపిస్తున్నారండి? ఇంతకు తమరెవరండి?
అసలు తమరు ఎవరండి?
తాత నేను కోటేశ్వరరావునండి.
తాతినేని కోటేశ్వరరావుకి సత్యంబాబు హెల్పింగ్ చేస్తున్నాడండి.
నాకు ఇంత పెద్దలు కావాలంటారండి?
తమరెవరండి?
తాత నేను కోటేశ్వరరావునండి.
కాదండి, మా గాసం వేసుకున్నటువంటి మహాలక్ష్మీదేవి గారండి. ఇప్పుడు మీరు ఏంటి మారిందండి, మీరు ఇంట్లోనే ఉండాలండి. యారా మీరు కాదన్నారనుకోండి, నా మీద ఒట్టేనండి. మాట ఇవ్వండి, ఇవ్వండి.
మాట ఇమ్మన్నారా, టికెట్ ఇమ్మన్నారండి?
అయ్యి బాబోయ్ బాబోయ్, కనిపెట్టేసాడండి.
సత్యంబాబు గారు, ఏ ప్రతిఫలం ఆశించకుండా ఆయనకి మీరు ఇల్లు ఎందుకు ఇస్తున్నారండి?
హాయ్, ఆవి అండి. హాయ్, మరి కొంతమందికి ఏమో బాంబులు దాచుకోవడం పెచ్చండి, మరి నాకండి స్టేటస్ పెచ్చండి. ఈయన ఎవర్రా?
బాగా చేసుకున్న మా లక్ష్మీదేవి అండి.
చెప్పు తెగుద్ది ఎదవా. బాటా జోడేసుకున్న టాటా. తమరు పెచ్చలేంటండి?
హాయ్, నాకు పొద్దుటే ఆయకుడు తినేపించండి.
అది పెచ్చ కాదండి, అలవాటండి. అరేంజ్ చేసేద్దాం. ఇంకా
ఇంకా ఈ సూటు బూటు కళ్ళజోడు వేసుకోవాలనిపించండి.
అరేంజ్ చేసేద్దాం. ఇంకా
ఏమండి ఏమండి ఏమండి, నాకు బాగా బలిసిన నెమలి మనసు తినాలనిపించండి.
అరేంజ్ చేసేద్దాం. హాయ్,
ఏంటి అరేంజ్ చేసేది? జాతీయ పక్షిని తింటే జైల్లో దోసి కుమ్ముతాం.
అయ్య బాబోయ్ వద్దండి.
ఆయన ఎవరండి?
బాటా జోడేసుకున్న టాటా.
కాదండి, తాతేని కోటేశ్వరరావు. ఆయన ఏమడిగినా ఇచ్చేస్తాను.
కోటేశ్వరరావు గారు, మీకు లాటరీలో 50 కోట్ల రూపాయలు వచ్చిన సందర్భంగా మీకు మా విషెస్ తెలియజేస్తూ మిమ్మల్ని ఇంటర్వ్యూ చేద్దామని వచ్చామండి.
నమస్కారం అండి. తప్పుకోండి.
అండి ఇంత స్పీడ్ పనికిరాదండి. వాళ్ళు ఎవరనుకుంటున్నారు? ప్రెస్. వాళ్ళతో ఆచి తూచి మాట్లాడాలి. హాయ్,
కొంపలు అంటుకుంటాయండి.
మరి అంటుకోండి. మరి మీ కాశ్మీర్ అంటే ఇష్టం అన్నారనుకోండి, ఉగ్రవాదులకి మీకు లింక్ ఉందని రాశారు.
అయ్యో రామచంద్ర,
ఆ మాట అంటే పార్టీ అని రాసేస్తారు.
ఇది సేఫ్ అండి,
ఏమండి తాతయ్య కోటేశ్వరరావు గారు, మీరు ఆ టికెట్ ఎక్కడ కొన్నారు?
మాట్లాడొచ్చండి, రాసుకోండి.
దీనికి పర్లేదండి. ఓపెన్ అవ్వండి.
చాలా పెద్ద కదండి.
కాశీ వెళ్తే కట్టాలు పోతాయని మా పంతులు గారు చెప్పారండి.
హాయ్.
సరే, కాశీ వెళ్లే ప్రయత్నంలో ఢిల్లీలో దిగామండి. అక్కడ ఒక నలుగురు వచ్చి లాటరీ టికెట్ కొనమన్నారండి. 5వ 10వ ఉంటుందని రాసేయమన్నానండి. కానీ వాళ్ళు టికెట్ రాసి 5,000 అన్నారండి. నా దగ్గర ఏమో 6,000 ఉందండి. ఏమండి, 5,000 ఇచ్చి ఎవడన్నా టికెట్ కొంటారండి?
అవే కొనండి.
అంతే కదండి. నేను వద్దన్నానండి, కానీ వదలలేదండి. పెద్ద గొడవ చేశారండి. నన్ను బాగా కొట్టి లాక్కున్నారండి 5,000. ఇంకా కాశీ ఎక్కడ వెళ్దామండి, తిరిగి వచ్చేసానండి.
వెళ్ళలేరండి. మంచి పని చేశారండి.
కానీ ఒకటండి, నేను ఎవరికో అన్యాయం చేయలేదు కదండి, అందుకే ఆ దేవుడు నాకు మేలు చేశాడండి.
హాయ్.
కోటేశ్వరరావు గారు, మరి 50 కోట్లు తగిలిన లాటరీ టికెట్ కదా, ఒక్కసారి ఆ టికెట్ మా ప్రెస్ వాళ్ళకి చూపిస్తారా?
మరి చూపిస్తానండి, కానీ ఎవరు లాక్కకూడదండి. ఏమండి, జాగ్రత్తగా చూసుకోండి.
Don't worry.
మీరు అట్ట వెళ్ళండి. తల్లి నువ్వు అటు తిరగావా? ఇదండి టికెట్.
అమ్మయ్యా, చేతులు అతికిపోయాయి. వెట్ పెయింటా?
ఆహా, అట్టి
కర్మ కర్మ.
ఒక్క సింగలండి
సింగిల్ తర్వాత అండి, ముందు నేను ఇక్కడ అతకపోయాను, కొంచెం హెల్ప్ చేస్తారా?
ఇస్తారా?
కర్మ కర్మ. చూద్దాం, కొంచెం దూరంగా ఉండి కూడా లాగచ్చు కదండి.
దూరంగానే ఉన్నానండి. రెడీ అండి.
కర్మ కర్మ కర్మ.
అంటే నేను అతుకుపోయానండి.
అతికిపోయావా? నీకు కావాల్సిందే.
మరి నా సింగల్
మోహన్ మూతి మీద గుద్దుతా, సింగిల్ సింగిల్.
ఏమండి? మీది గుంటూరు జిల్లా, మాది చింగురు పెట్టండి. ఏ పిల్ల ఒకటే జిల్లా, నా ముద్దు ఏ పప్పుల బర్రి.
హాయ్,
హాయ్.
ఇది మీలా?
అబ్బే పక్కింటాడు ఇల్లు.
Oh sorry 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 sorry.
ఏంటి సరిగ్గా నుంచో. రా రా, కమింగ్ టు my కొంప. How is it?
Wow, ఇల్లు చాలా బాగుందండి, ఫెంటాస్టిక్ టేస్ట్ అండి.
Thank you, thank you.
నొక్కింది చాలు, వదలండి వదలండి.
ఏం నొక్కేది? అతుకుపోయింది, అతుకుపోయిందండి. అరే
దారిలో బెడ్ పాయింట్ మీద చేయేశాను, చేతికి అంటుకుంది.
ఎక్కడ పడితే అక్కడ చేయి పెట్టవేనా?
ఇప్పుడు ఎలాగండి, రావట్లేదు.
రా. ఏ వాష్ బేసిన్ దగ్గరికి.
బేసిగ్గా నాకు లవ్ మ్యారేజ్ అంటే ఇష్టం లేదండి.
నీకన్నా మెంటలా? సంబంధం లేని విషయాలన్నీ మాట్లాడతావేంటి?
అంటే మీరు నన్ను లవ్ చేయట్లేదా?
లేదు. నువ్వు?
లేదు,
నిజంగా?
నిజంగా.
దొరకి నా ఠింగనాలు, అదే దండాలు దండాలు, గ్రాచారం నాచారం చాటిలేటి సమాచారం.
అంటే ఏంటా సమాచారం?
నీ దశ సరైన దిశలో లేదు దొర. నీ గ్రహాల్లో వీనచ్చ గ్రహానికి పంగచ్చు పట్టింది, అదే నాచు పట్టింది.
నిన్ను కాల్చి పడదొప్పితే నీ బాడీకి బూజు పడుతుంది.
అంత తేలిగ్గా దిగుదురా. ఈ దినం నీకు దుర్దినం. అందుకోసమే నేను పెద్దమ్మ గుడికెళ్ళి అమ్మవారికి జాతర చేసి శాంతి కోసం గొర్రె పోతును కోసి కళ్ళు చీచాలతో భోజనం పెట్టా. 1500 ఇచ్చుకో, నీ చెరి శుభ్రమై శుభం లేదు తుమ్మ బంకలా పట్టుకుంటుంది.
నువ్వు నోరు మూసుకుని పోతే నేను డోర్ మూసుకుంటాను.
అది కాదు దొరా, దొరది అల్లూరి సీతారామరాజు వంశం. చిత్తారం బత్తారం గంగారం దురవేతకారం.
సొల్లు.
రండి సార్ తొందరగా.
ఎవరు నువ్వు?
మీకు కొరియర్ వచ్చింది సార్, దుబాయ్ నుంచి సార్.
ఎక్కడి నుంచి? దుబాయ్లో నాకు తెలిసిన వాళ్ళు ఎవరు లేరే.
వాళ్ళకి మీరు తెలిసిన సార్.
అయి ఉండొచ్చు. ఇటు
ఇస్తాను కానీ సార్, మీరు నిజంగా ఇంటి ఓనరేనా సార్?
ఏ అలా కనపట్లేదా?
ఏం లేదు, తలుపు తీసి తుపాకీ గురి పెడితేను
దొంగ గుండాను అనుకుంటున్నావా?
అనుకోవడం తర్వాత సార్. పిస్టల్ పేలి పదోరంధ్రం పడుతుంది, టెన్షన్ సార్. సంతకం పెడతారా?
కొరియర్ ఏది?
కొరియర్ సార్, ఇదిగోండి సార్.
కుర్రాడు కొరియర్లో వచ్చాడా?
అవునండి.
దుబాయ్ నుంచి కుర్రాడు కొరియర్లో రావటం ఏంట్రా?
ఏమోనండి, భగవత్ సంకల్పం.
My dear Bachi, నువ్వు నన్ను ప్రేమించావు, కడుపు చేశావు, యూజ్ అండ్ త్రోపెన్ లాగా నన్ను వాడుకుని విసిరేసి పోయావు. 9 నెలల తర్వాత కుర్రాన్ని కన్నాను, వాడే వీడు. అయ్యో, 5 ఏళ్లు పెంచాను, ఇంకా నా వల్ల కాదు, నీ దగ్గరికి పంపిస్తున్నాను. వీడు నీ కొడుకు, వీడిపై world negative and copy rights నీవే. వీడిని పెంచుకుంటావు వదిలేస్తావు నీ ఇష్టం. నువ్వు ఎలా ఏడ్చినా నాకు ఆనందమే. ఇట్లు పార్వతి. మొత్తం సొల్లు.
నువ్వేనా మా డాడీ?
నేను నీకు డాడీ నేంట్రా, నువ్వు రాంగ్ డెలివరీ అయ్యావు.
మా అమ్మ రాసింది అదేగా.
రే, నువ్వు కొరియర్లో రాంగ్ అడ్రస్కి రాంగ్ డెలివరీ అయ్యావు.
అది కాదు డాడీ.
ఏది కాదురా, డాడీలే జాడీలే, సామాన్ తీసుకుని వెళ్ళు. ఎల్లు.
ఆ బాబు చూడు ఒక్కడే ఎలా కూర్చున్నాడో. ఏడవకూడదమ్మా, నీకు బొమ్మలు కొనిపెడతానుగా.
నీ పేరేంట్రా?
హబీబీ.
ఎక్కడికి వెళ్దాం అనుకుంటున్నావు?
ఎక్కడికి వెళ్ళాలో తెలియట్లేదు. మా దుబాయ్, ఇక్కడ ఎవ్వరూ లేరు.
సరేరా, లోపలికి వెళ్దాం.
నేను రాను.
ఏ,
నువ్వు మా డాడీ కాదుగా.
నేను మీ డాడీనే రా.
నువ్వు మా డాడీ అయితే నన్ను ఎందుకు బయటకు గింతేశావు?
ఊరినే జోక్ చేశాను రా, మీ డాడీనే రా, లోపలికి వెళ్దాం. నడు, రారా రారా.
దుబాయ్లో కుర్రాన్ని బుక్ చేశారండి. అక్కడ నుంచి కార్గోలో ముంబై వచ్చాడు. ముంబై నుంచి ఫ్లైట్లో హైదరాబాద్ వచ్చాడు. హైదరాబాద్ నుంచి మా ఆఫీస్కి వచ్చాడు. మా ఆఫీస్ నుంచి డెలివరీ బాయ్ ద్వారా మీ దగ్గరికి వచ్చాడు. ఇందులో ప్రాబ్లం ఏముందండి?
వాడి డెలివరీ ప్రాబ్లం అండి, నాకెందుకు పంపించారు?
ఏమండి, పేరు మీదేనా?
అవును అవునండి,
అడ్రస్ మీదేనా? డెలివరీ అయిందా లేదా?
అవ్వబట్టే కదా ప్రాబ్లము.
డెలివరీ అయిందో లేదో మాకు అవసరం, కానీ ఎవరు పంపారు, ఎందుకు పంపారు మాకు అనవసరం సార్.
సరే, ఆ దుబాయ్ పార్వతి ఫోన్ చేయండి, పంపించేద్దాం. మనకు వర్కౌట్ కాదండి, ఫోన్ చేయండి.
మేము చేయమండి, మీరే చేయండి.
మీరు డయల్ చేసిన నంబర్ దయచేసి ఓసారి సరిచూసుకోండి. Please check the number which you have dial.
అమ్మ వీడమ్మో, రాంగ్ నెంబరు, అడ్రస్ కూడా రాంగ్ అయితే పిల్లాడు గల్లంత అయిపోతాడు.
డాడీ డాడీ రా డాడీ వెళ్ళిపోదాం. డాడీ డాడీ రా డాడీ
వారా.
అడ్డే కుర్రాడేంటి సార్ మీకు బాగా అలవాటు సార్?
వెళ్ళిపోదాం. డాడీ రా డాడీ
డెలివరీ గంట కూడా కాదు, అప్పుడే వీకే పెట్టండి. ఆ బత్తా చూసో బోర్నిటాను పట్టించవచ్చు కదా సార్.
రేయ్, ఆఫీస్ అయినాక ఎన్నింటికి ఇంటికి వెళ్తావు?
ఎన్ని work sir? Courier booking, delivery.
ఏం లేదు, తుపాకీ రన్నింగ్ కండిషన్లో ఉందో లేదో చూద్దామని.
బాబు, నువ్వు ఎప్పుడైనా పిస్తల్ దెబ్బకు దొరికిన పిట్టను చూసావా?
చూడలా.
ఇప్పుడు చూడరా నువ్వు.
డాడీ డాడీ పారిపోతున్నా డాడీ, కాల్ చేయి.
రేయ్ నోరు మీరా, డాడీ డాడీ నా ప్రాణాలు తోడేస్తున్నావు. రేయ్, 10 మంది ఉండగా నువ్వు నన్ను డాడీ డాడీ అని పిలవకురా.
మా 9 మంది ఉన్నప్పుడు వెళ్ళొచ్చా?
ఒక్కరున్నప్పుడు కూడా పిలవద్దు, కావంటే ఒంటరిగా ఉన్నప్పుడు పిలవ.
మరి ఇక్కడ ఎవరూ లేరుగా?
లేరు.
డాడీ
ఏమైందిరా?
ఆకలి.